మనోధైర్యం కోల్పోతున్నటువంటి పిల్లలకు ఒకటి, తల్లిదండ్రులు దయచేసి ఎగ్జామ్స్, మార్క్స్ అన్న ప్రెషర్స్ను కొద్దిగా తగ్గించుకుందాం. రెండవది, ప్రభుత్వం వైపు నుండి ప్రతి హాస్టల్లో కూడా కౌన్సిలర్స్ ఉండేటట్టు, టీచర్లు ఫ్రెండ్లీగా ఉండేటట్టు ఒక్కసారి ప్రభుత్వం నుంచి రివ్యూ చేసుకోగలిగితే సరిపోతుంది. మరీ ముఖ్యంగా పరీక్ష సమయం కాబట్టి టైంకి ఫుడ్ అందుతుందా, క్వాలిటీ ఫుడ్ అందుతుందా, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలు కాబట్టి మరి ఇప్పుడు విద్యాశాఖకు మంత్రివర్యులు లేరు కాబట్టి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి కిందనే ఉంది కాబట్టి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని మేము ఆడపిల్లల తరఫున చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక్కసారి డిపార్ట్మెంట్ని మీరు రివ్యూ చేయండి. రివ్యూ చేసి పిల్లల ప్రాణాలు కాపాడండి. ఎందుకంటే పరీక్షలు తొందరలో వస్తాయి, మార్చ్, ఏప్రిల్, మే ఇవన్నీ కూడా రకరకాల పరీక్షలు ఉంటాయి కాబట్టి గురుకుల హాస్టల్లో ఉన్నటువంటి పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you. అదే జరిగింది బ్రదర్. ఇప్పుడు వైష్ణవి పాప మృతిలో కూడా అదే జరిగింది. పేర్లు చెప్పడం ఇష్టం లేక నేను పేర్లు చెప్తలేను. ఇక్కడ చనిపోయినటువంటి ఎస్సీ హాస్టల్లో ఊరేసుకొని చనిపోయినటువంటి పాప పరిస్థితి అట్లానే ఉంది. అంతకుముందు బీసీ హాస్టల్లో ఇద్దరు పిల్లలు ఒకేసారి ఊరేసుకొని మృతి చెందినారు భువనగిరిలో, అక్కడ కూడా అదే ఉంది. ఇన్వెస్టిగేషన్ అన్నది ఎందుకో ముందుకు పోతలేదు. శ్రద్ధ పెట్టవలసిందిగా మాత్రం ఇన్వెస్టిగేషన్ విషయంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ భువనగిరి హాస్టల్లో ఆటో వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరికీ కూడా ఎంట్రన్స్ ఉండేదని చెప్తా ఉన్నారు. మరి ఇమాంపేటలో అటువంటి పరిస్థితులు వినబడలేదు. కానీ మరి ఎందుకు ఆ పాప ఊరేసుకొని చనిపోయింది అన్నది మాత్రం ఇన్వెస్టిగేషన్ ఫాస్ట్గా చేయాలి, విచారణకు ఒక కమిటీ వేయాలనేటటువంటి అంశాన్ని కూడా డిమాండ్ చేస్తాం.
ప్రభుత్వం నిర్లక్ష్యంగా భావిస్తున్నారు మేడం.
నిర్లక్ష్యం ఉన్నా సరి చేసుకోవాలి బ్రదర్, ఇది పిల్లల విషయం కదా. నేనేమంటున్నా అంటే అవకాశం దొరికిందని ప్రభుత్వం మీద బురద జల్లేటటువంటి అవసరం లేదు. ప్రభుత్వాన్ని ఏం కోరుతా ఉన్నామంటే విద్యాశాఖ మంత్రి లేరు, మీరు నిన్నగా కియాలనే గవర్నమెంట్లోకి వచ్చిండ్రు కాబట్టి ముఖ్యమంత్రి గారు శ్రద్ధ పెట్టి రివ్యూ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. రివ్యూ చేస్తే చాలు, కౌన్సిలర్లు గట్టిగా ఉంటే చాలు. ఎగ్జామ్ టైం కాబట్టి పిల్లలందరూ టెన్షన్లో ఉంటారు.
ఏమిటికి నువ్వు ఇక్కడ ఉన్న ఇక్కడ నుంచి మీరు బయటికి వెళ్ళండి. అసలు వీడే విలేకరులు కానీ ఎందుకు మీరు ఇక్కడ?
ఎక్కడ ఇల్లు? కొంచెం మన వాళ్ళందరూ ఆగండి, ఒక 5 నిమిషాలు పోయి పలకరించి వస్తుంది, ఇబ్బంది పెట్టి మమ్మీ నెట్టుకోకరి. ఈ గ్రామస్తులు మన వాళ్ళు ఇక్కడ ఆగండి, పలకరించి వచ్చినాక మళ్ళీ కలుస్తారు.
మైక్లో కొద్దిగా వెనక్కి పెట్టాను.
అక్కడ ఇబ్బంది పెట్టి
వెనక్కి పెట్టాను.
కొద్దిగా కొద్దిగా దూరం ఉండండి మన వాళ్ళు కొద్దిగా ప్లీజ్.
మీరు వెనక్కి రండి. అయ్యో అవపడుతుంది.
అన్న, మీరు ఒక్కసారి వెనక్కి జరగండి. ఇటు రండి బ్రదరు. మీరే కొద్దిగా ఇయ్యాలి మీరు.